M NEWS కి స్వాగతం. మండపేటలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కూటమి ప్రభుత్వం ప్రజలకు మెరుగైన పాలన మరియు మౌలిక సదుపాయాలు కల్పించడమే ధ్యేయంగా అడుగులు వేస్తోంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం ప్రజల సమస్యల్ని నేరుగా విని వాటిని పరిష్కరించేందుకు రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ మండపేట ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ప్రత్యేక చొరవ చూపుతున్నారు. ఈ రోజు మండపేటలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఆయన స్వయంగా అర్జీలను స్వీకరించారు. మండపేట టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రతి శుక్రవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. నియోజకవర్గంలోని వివిధ గ్రామాల నుండి తరలివచ్చిన ప్రజలు ముఖ్యమంత్రి సహాయనిధి, కొత్త రేషన్ కార్డులు, ఇంటి స్థలాలు మరియు పెన్షన్ల వంటి సమస్యలపై ఎమ్మెల్యేకు విన్నవించుకున్నారు. ప్రజల నుండి వచ్చిన ప్రతి అర్జీని ఎమ్మెల్యే స్వయంగా పరిశీలించి వెంటనే పరిష్కరించదగిన సమస్యలపై సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడి తగిన ఆదేశాలు జారీ చేశారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించడమే తమ ప్రభుత్వ ప్రధాన ఉద్దేశమని, ప్రతి శుక్రవారం నిర్వహించే ఈ కార్యక్రమం ద్వారా సామాన్యుడి సమస్యకు త్వరితగతిన పరిష్కారం లభిస్తుందని ఆయన పేర్కొన్నారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య దూరాన్ని తగ్గించి సమస్యల్ని క్షేత్రస్థాయిలను పరిష్కరించేందుకు ఈ వేదిక ఒక చక్కని అవకాశంగా నిలుస్తోందని స్థానిక నాయకులు మరియు లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
గౌరవ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకి ప్రజల యొక్క సమస్యల్ని ఎప్పటికప్పుడే వారి వద్దకి తీసుకువెళ్ళే నిమిత్తం ప్రతి శాసనసభ్యుని కూడా ప్రతి శుక్రవారం రోజున ఉదయం మరి ఈ యొక్క ప్రజల నుంచి వచ్చే అర్జీలు గ్రీవెన్స్ని తీసుకోమని, దాన్ని మాకు ఒక యాప్ ఇచ్చి ఆ యాప్ ద్వారా వారికి పంపేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ శుక్రవారం కాబట్టి మరి ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 1 గంటల వరకు కూడా అర్జీలు ఏమొచ్చినా తీసుకుంటాం. తీసుకుని పక్కన పెట్టడం కాకుండా వీటిని సంబంధిత అధికారులు కూడా పంపించి వాటిలన్నింటినీ కూడా పరిష్కరించే బాధ్యతని మరి మేము మా శాసనసభ్యులను తీసుకోమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఆదేశించారు. కాబట్టి దానికి అనుగుణంగానే ఈ రోజున మండపేటలో ఈ గ్రీవెన్స్ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. దీన్ని ప్రతి శుక్రవారం కూడా మన మండపేట నియోజక ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి అందరినీ మనసారా కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఇవి ఈనాటి వార్తల్లోని విశేషాలు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులకు షేర్ చేసి మాకు మద్దతు తెలపండి.